తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య బంధం వైసీపీకి మింగుడు పడ్డం లేదు. రెండు పార్టీలు కలిసి ఉన్నంత వరకు వైసీపీ మళ్ళీ రైజ్ అవ్వడం దాదాపు అసాధ్యం అనేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు ఎప్పుడెప్పుడు విడిపోతారా, ఎలా విడదీద్దామా అని ప్యాలెస్ పెద్దలు నాన్ స్టాప్గా ట్రై చేస్తూనే ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం మరో 15 ఏళ్ళు కూటమి కలిసే ఉంటుందని మరోసారి కుండబద్దలు కొట్టేశారు. ఇంకో 2 సార్లు కూటమికి అధికారం ఇవ్వాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. పవన్ తీరు వైసీపీకి మరింత మంట పుట్టిస్తూ ఉంది. ఏది ఏమైనా ఎన్ని ప్రయత్నాలు చేసినా టీడీపీ జనసేన పార్టీలను విడదీయడం సాధ్యమయ్యేటువంటి పని కాదని పవన్ కామెంట్స్తో వైసీపీకి ఫుల్ క్లారిటీ వచ్చేసింది. దీంతో ప్యాలెస్ పెద్దలు ఇంకోవైపు నుంచి నరక్కొచ్చేటువంటి కొత్త స్కెచ్తో రెడీ అయిపోయారు. టీడీపీ జనసేన పార్టీల బంధాన్ని బ్రేక్ చేయలేకపోతే కనీసం జనసేనానికి జన సైనికులకి మధ్య ఉన్నటువంటి అనుబంధాన్నైనా కట్ చేయాలనేటువంటి ప్రయత్నంలో ఉంది వైసీపీ మీడియా. పవన్ కళ్యాణ్ 15 ఏళ్ళు కూటమితో ఉంటే జనసేనను నమ్ముకున్న వాళ్లకు ఫ్యూచర్ ఉండదనేటువంటి యాంగిల్లో స్టోరీస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ అర్జెంటుగా సొంత కుంపటి పెట్టుకుంటే తప్ప జన సైనికులకు అసలు ఎలాంటి పదవులు రావు అని భయపెట్టేస్తూ ఉన్నారు. కూటమితో కలిసి ఉంటానని మాట్లాడడం పవన్ కళ్యాణ్కి పరువు తక్కువ అని, ఆయన జనంలో బద్నాం అవుతున్నారంటూ వరుస పెట్టి కథలు అల్లేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ గురించి కనీస అవగాహన ఉన్న వాళ్ళు ఎవరికైనా వైసీపీ మీడియా అసలు టార్గెట్ ఏంటో ఎవరూ చెప్పకుండానే అర్థమైపోతుంది. తెలుగుదేశం పార్టీ జనసేన విడిపోతే మళ్ళీ 2019 రిజల్ట్ రిపీట్ అవుతుందనేది బ్లూ బ్యాచ్ ఆశ. మంచి పనులు చేసి ప్రజల అభిమానం సంపాదించడం, జనం కోసం నిత్యం కష్టపడడం లాంటి పనులు చేయడం వైసీపీ పెద్దలతో జరిగేటువంటి పని కాదని డిసైడ్ అయ్యారేమో కానీ పనిచేసేటువంటి వాళ్ళ మీద బురద జల్లడం, కులాల మధ్య కుంపట్లు పెట్టడం, రప్పా రప్పా నరికేస్తామని బెదిరించడం వంటి జే బ్రాండ్ పాత రోత రాజకీయాలనే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ బద్నాం అవుతున్నారని వాళ్లకు వాళ్ళే ఊహించుకొని అందరి మీద రుద్దాలనేటువంటి ప్రయత్నాలు చేస్తుంటే వైసీపీ మీడియా గ్రౌండ్ రియాలిటీకి లైట్ ఇయర్స్ దూరంలో ఉందని చెప్పక తప్పదు.